కట్టిగారం నుంచి తీసుకొచ్చారండి. చెయ్యి మండనివ్వండి, ఏమవనివ్వండి, నేను ఇలాగే కలుపుతాను. ఏమంటే ఆయిల్ కూడా పెట్టేస్తుందేమోనండి కదా.
ఇంకా లోపల కంటే కలిపి ఇంకా ఉండదు, ఇంకా కలం ఏమైనా ఉంది.
మీకు ఈ పచ్చడి మూడో రోజున ప్యాకింగ్ చేసేసి కొరియర్ ద్వారాగా మీకు పంపించేస్తాం, మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనండి. అడ్రస్ మాత్రం కరెక్ట్గా పెట్టండి. నేను ఈమెయిల్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఆవకాయ పచ్చడి అంటే చాలామంది ఇష్టపడతారు కదండి. వెజ్ తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరికైనా సరే ఆవకాయ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని అందరికీ ఉపయోగపడేలాగా నేను ఆవకాయ పచ్చడి పంపిస్తున్నాను. ఇదిగోండి, మామిడికాయలు మార్కెట్కి వచ్చాము. ఏవి మంచి జాగ్రత్తగా చూసి తీసుకుంటున్నామండి. ఇవి పెద్ద రసాలు అనమాట. ఈ పెద్ద రసాలు అయితే మనకి ఊరగాయ పచ్చడికి చాలా బాగుంటాయి, చక్కగా పుల్లగా ఉంటాయి, పచ్చడి నిల్వ ఉండడానికి బాగుంటుంది అనమాట. పీస్ అది ఉంటుందండి, అందు గురించి ఈ కాయలు తీసుకున్నాను నేను. కాయలు మాత్రం పచ్చిగా ఉండాలండి. మేము వాటర్ కూడా తీసుకెళ్ళిపోయాము అక్కడికి. అక్కడే కడిగేసి శుభ్రంగా తుడిచేసి కట్ చేయించేద్దామని వాటర్ కూడా తీసుకెళ్ళామండి. ఇదిగోండి, ఇందులో కొంచెం కొంచెం కాయలు వేసుకుంటూ ఇలా శుభ్రంగా పైన జీడు ఉంటుంది కదా, ఈ జీడంతా కడిగేస్తూ ఒక బేషన్లో వేసేసుకుని చక్కగా మళ్ళీ తర్వాత ఈ ముచ్చుకు కూడా తీసేస్తున్నానండి. ఈ ముచ్చుకు దగ్గర కొంచెం జీడు ఉంటుంది అనమాట, అందు గురించి ఇది కట్ చేసేసి తుడిచేసుకుని కటింగ్కి ఇచ్చేసామనుకోండి, ఫ్రెష్గా ఉంటాయండి ముక్కలు. ఇంటి దగ్గర కట్ చేసుకోవడానికి కుదరదు ఈ మామిడికాయ ముక్కలు, ఎందుకంటే ఎక్కువగా ఉన్నాయి. పైగాను మనకి ఇంట్లో యూజ్ చేసుకునే చాకులు అవి తెగవు కదండి, టెంక ఉంటుంది కదా, అందు గురించి మనం ఇంట్లో కట్ చేసుకోవడం చాలా కష్టం అనమాట. ఇక్కడ ఈ మామిడికాయలు అమ్మే చోటే కట్ చేయడానికి కూడా రెడీగా ఉంటారండి. డబ్బులు తీసుకుని కాయకింతని కట్ చేసేసి ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇదిగో చూడండి, ఒకళ్ళేమో బద్దలు చేస్తుంటే ఇంకొకళ్ళేమో ముక్కలు కట్ చేసేస్తున్నారు. ఇదిగోండి, నేను పెద్ద పెద్ద ముక్కలే కట్ చేయించానండి, ఎందుకంటే ఆవకాయకి పెద్ద ముక్కలు ఉంటేనే అందంగా ఉంటుంది పచ్చడి చూడడానికి. కాయలు కూడా కొంచెం పెద్దయ్యే కాబట్టి పెద్ద పెద్ద సైజు వచ్చినాయి అనమాట ముక్కలు. ఇలాగ అన్నీ కట్ చేయించేసామండి. కట్ చేయించేసిన తర్వాత ఇంతటితోటే అయిపోలేదండి, ఇంకా కొంచెం పని ఉంటుంది మనకి. ఇవి కట్ చేసిన తర్వాత ఇందులో పప్పు ఉంటుంది కదండి, ఈ పప్పు తీసేయాలి. అలాగే టెంకను పట్టుకుని ఒక పొరలా ఉంటుంది కదా, అది కూడా తీసేసి శుభ్రంగా తుడిచి క్లీన్ చేసుకోవాలి. ఇంత పని ఉంటుందండి మామిడికాయ పచ్చడి అంటేని. ఇద్దరు ముగ్గురు ఉండి చేయాల్సిన పచ్చడిని నేను ఒక్కదాన్నే చేసేసానండి. ఈ కాయలన్నీ అంటే క్లీన్ చేయడం మా పిల్లలు చేసి ఇచ్చారు, కానీ మొత్తం పచ్చడి కలపడం, అన్నీ గ్రైండ్ చేసుకోవడం, మిగిలినవన్నీ కూడా నేనే చేసుకున్నాను.
ఇదిగోండి, ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి ఇదిగో ఒక పెద్ద బేషన్లో వేసేస్తున్నానండి. చూసారా ఎంత సైజులో ఉన్నాయో ముక్కలు. పెద్దగా ఉంటేనే అందంగా ఉంటుంది. ఆ ముక్క పెద్దగా రావాలి అంటే కాయలు పెద్దవి తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ముక్క సైజు పెద్దగా ఉంటుంది. కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చెప్పాలండి. వాళ్ళు తెలియక చిన్న చిన్నగాను కట్ చేసేస్తూ ఉంటారు. మనకి పెద్ద ముక్కలు కావాలి అని అంటే పెద్ద కటింగ్ పెడతారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ స్పెషల్ ఏంటంటే, ఇదిగోండి ఆవకాయ పచ్చడి పడుతున్నాను. ఈ ఆవకాయ పచ్చడి చాలా ఎక్కువ మోతాదులో చేస్తున్నానండి. 50 కాయలండి. 50 కాయలు తీసుకుని ఇదిగో ముక్కలు కొట్టించేసి తీసుకొచ్చామన్నమాట. ఎంత పెద్ద పెద్ద ముక్క ఉన్నదో చూడండి. ఆవకాయ ముక్క అంటే ఇలా ఉండాలన్నమాట. ఈ కాయలు ఏం కాయలు అంటే పెద్ద రసాల కాయలు తీసుకున్నామండి. చాలా పుల్లగా ఉన్నాయి. మనం ఆవకాయ పట్టడానికి పుల్లటి కాయలు తీసుకోవాలి. ఓకే, అసలు ఫస్ట్ ఏంటంటే ఇంత స్పెషల్గా ఇంత ఎక్కువ పచ్చడి ఏం చేస్తున్నానంటే, నేను ఈరోజు మీ అందరి కోసం అంటే నా సబ్స్క్రైబర్స్ని కొంతమందిని సెలెక్ట్ చేసి అంటే లక్కీ డ్రా తీసి కొంతమందికి నేను గివ్ అవే ఇవ్వబోతున్నాను. పచ్చడి పంపిస్తానన్నమాట. ఓకే అండి, నాకు ఎప్పటి నుంచో నేను గివ్ అవే ఇవ్వాలని అనుకుంటున్నాను. అయితే మన ఛానల్లో ఫస్ట్ ఆవకాయ ఒకటి, మావకాయ పచ్చడి ఒకటి, ఉసిరికాయ పచ్చడి ఒకటి బాగా లక్షల్లో వెళ్తున్నాయండి వ్యూస్. చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఈ పచ్చళ్ళు నేను చేసే పచ్చళ్ళు అందరికీ ఇష్టమవుతున్నాయి అన్నమాట. బాగా మెచ్చుకుంటున్నారు, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, చాలా బాగా చేశారు అని. మీరు అంత ఇష్టపడుతున్నారు కాబట్టి నేను చేసే పచ్చళ్ళు కనీసం ఈ ఆవకాయ పచ్చడైనా ఈ సీజన్లో మీకు అందరికీ పంపించాలని నేను అనుకుంటున్నానండి. అందరికీ అంటే ఒక ఎంత అవుతుందో పచ్చడి దాన్ని బట్టి కొంతమందికి లక్కీ డ్రాస్ తీసి పంపిస్తామన్నమాట. కొరియర్లో పంపిస్తాం. మెయిల్ అడ్రస్ ఇస్తాను, మీ అడ్రస్లు పంపించండి. ఆ అడ్రస్కి మీకు కొరియర్ వచ్చేస్తుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను. ఇవి క్లీన్ చేసుకోవాలి. ఇవి టెంకల్లో ఉన్న ఈ పొర తీసేసి ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుందామండి. క్లీన్ చేసిన తర్వాత ఇందులో ఏమేమి వెయ్యాలి, ఎంతెంత మోతాదులో వెయ్యాలి అనేది పక్కా కొలతలతో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే మళ్ళీ నాకు కామెంట్స్ వస్తున్నాయి, ఎంత వేసారు ఎంత వేసారు అని అడుగుతున్నారు అనమాట. అంటే స్కిప్లో పోతుందన్నమాట, మీరు స్కిప్ చేసేస్తున్నట్టున్నారు, స్కిప్లో పోతుందేమో. అందు గురించి దయచేసి స్కిప్ చేయకోకుండా ఇటువంటి ఇంపార్టెంట్ అయినవి కొన్ని చూడాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, కాయల్లో టెంకకి ఇలాంటి పొర ఉంటుందన్నమాట. ఈ పొర తీసేసి నీట్గా తుడిచేసుకోవాలి. ఓకే, ఆల్రెడీ కడిగేసి తుడిచేసిన కాయలేనండి. అయినా సరే మళ్ళీ కొంచెం లైట్గా తేమ ఉంటుంది కాబట్టి తుడిచేసుకోవడం బెటర్ అనమాట. తడి లేకోకుండా ప్రతిదీ కూడా చేతుల దగ్గర నుంచి మనం పచ్చడికి ఉపయోగించే పాత్రల వరకు అన్నీ కూడా చాలా నీట్గా ఉండాలి. అలాగే అస్సలు ఏ విధంగా తడి ఉండకూడదు. అప్పుడే మనకి సంవత్సరం వరకు పచ్చడి నిల్వ ఉంటుంది. లేకపోతే మనం పడ్డ కష్టమంతా వృధా అయిపోతుందండి, పచ్చడి బూజు పట్టేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇవన్నీ ఎలా చేసేద్దామండి. చేసేసిన తర్వాత ఇదిగోండి పప్పరు. అప్పుడు నేను ఏమేమి వేయాలో ఇందులోని ఎలా కలపాలనేది చూపిస్తాను. ఇదిగోండి ముక్కలన్నీ క్లీన్ చేసామండి. ఇందులో ఉన్న పప్పరంతా తీసేసాము, చక్కగా నీట్గా అయిపోయినాయి. ఇప్పుడు ఇవి కొలుసుకోవాలన్నమాట. ఏదన్నా ఒక స్టీల్ పాత్ర కొంచెం పెద్దది తీసుకుని కొలుచుకున్నామంటే కొంచెం ఈజీగా అవుతుందండి. ఇవి ఎన్నున్నాయి ఇప్పుడు కొలుద్దాం. మా చిన్నప్పుడైతే కొంచాలతో కొలిసేవారండి. ఒక కొంచెడు ముక్కలైనవి, 2 కొంచాల ముక్కలైనవి అని అనేవారు. ఇప్పుడు కొంచాలు లేవు, తవలు లేవు, సోళ్ళు లేవు, ఏమీ లేవు.
అప్పుడు ఉండి ఇప్పుడు ఎక్కడ ఉండి?
కేజీల లెక్క, కాయల లెక్క, లేదంటే ఇలాగ ఒక గిన్నె తీసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఇప్పుడు ఇదిగో పచ్చడి ఎందులో కలుపుతామో అందులో వేసేసుకోవాలి. ఇదిగోండి 3, 4, 5, ఇదిగోండి కరెక్ట్గా 6 గిన్నెలు అయినాయి అన్నమాట ముక్కలు. నేను ముందు రోజు 2 రోజుల నుంచే వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ ఎండలో పెట్టి చక్కగా బాగా ఎండిన తర్వాత నేను మెత్తగా గ్రైండ్ చేశాను అనమాట. ఇదిగోండి ఆవపిండి మెత్తగా గ్రైండ్ చేసాను. అలాగే ఇదిగో కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు బాగా ఎండబెట్టి మిక్సీ పెట్టాను అనమాట. ఇదిగో చూడండి. ఓకే, అలాగే ఇదిగోండి వెల్లుల్లి, 1 కేజీ వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి పొట్టు తీయకోకుండా వేస్తామన్నమాట. ఓకే, అలాగే ఇదిగోండి పావు కేజీ నువ్వులు ఇలా మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. నువ్వులు కూడా బాగా ఎండబెట్టిన తర్వాత లైట్గా ఫ్రై చేశాను. ఓన్లీ లైట్గానే చేయాలి, ఎక్కువ చేయకూడదు. మళ్ళీ ఇందులో ఉన్న ఆయిల్ ఆరిపోతుంది అనమాట. అందుగురించి లైట్గా ఫ్రై చేసి అప్పుడు ఇలాగ గ్రైండ్ చేశాను అనమాట.
అలాగే ఒక స్పూన్ పసుపు, ఇదిగోండి 3 స్పూన్లు మెంతులు, ఇదిగోండి వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక పావు కేజీ వెల్లుల్లి తీసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసేసానండి. ఓకే, ఈ వెల్లుల్లి పేస్టు ఈ నువ్వుల పొడి వేయటం వల్ల గ్రేవీ చాలా బాగా వస్తుంది. అసలు ఆవకాయ రుచి ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది అనమాట. మీరు టేస్ట్ చేస్తారు కదా, మీరు టేస్ట్ చేయడానికి పంపిస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా బాగా చేస్తున్నాను మీ అందరి కోసమును. ఓకేనండి. ఇదిగోండి కారం. కారం ఇంట్లో పట్టించిన కారమే. నేను ఎప్పుడూ ఇంట్లో పట్టించిన కారమే వాడతానండి పచ్చళ్ళకి. సంవత్సరానికి ఒకసారి ఒక 2 కేజీలు మిరపకాయలు పట్టించేసుకుంటాను అనమాట. లాస్ట్ ఇయర్ది కొంచెం మిగిలితే ఇంతకుముందు పచ్చళ్ళలో వాడేసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా 2 కేజీలు మిరపకాయలు పట్టించాను అనమాట. ఓకేనండి. ఇదిగోండి ఆయిల్, నువ్వుల నూనె, ఇదిగోండి కట్టిగానుగ నుంచి తీసుకొచ్చామన్నమాట. ఆ వీడియో తీద్దామని అనుకున్నామండి, కాకపోతే నేను వెళ్ళటం కుదరలేదు. కట్టిగానుగ దగ్గర నుంచి మా వారు తీసుకొచ్చేసారు ఒక్కరును, అందు గురించి నేను వీడియో తీయడానికి కుదరలేదనమాట. 4 కేజీలు తీసుకున్నామండి. ఇదిగోండి ఇవన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేశాను పచ్చడి కలపడానికి. ఓకే, ఇప్పుడు ఈ గిన్నెతో కొలుసుకున్నాం కదా, అదే గిన్నెతోటి మనం ఇవన్నీ కూడా కొలత ప్రకారంగా వేసుకోవాలి. ఇదిగోండి మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుసుకున్నామో అదే గిన్నెతోటి ఇప్పుడు ఉప్పు కారాలు ఇవన్నీ కూడా అదే గిన్నెతోటి కొలిచి తీసుకోవాలి. ఫస్ట్ అయితే పసుపుతో ప్రారంభిద్దామండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇదిగోండి మెంతులు 3 స్పూన్లు మెంతులు తీసుకున్నాను, ఇవి కూడా వేసేసుకోవాలి.
6 గిన్నెలు ముక్కలైనాయి కదండి. కొంచెం వెల్తిగా ఈ గిన్నెతోటి సాల్ట్ తీసుకోవాలి.
కళ్ళుప్పు వాడితేనే బాగుంటుందండి. ఎంత పొడి పొడిగా ఉన్నదో చూసారా. 2 రోజులు బాగా ఎండలో పెట్టాను అనమాట. ఇదిగోండి కొంచెం వెల్తిగా ఈ గిన్నెతోటి ఉప్పు వేస్తున్నాను అనమాట. ఒకవేళ మళ్ళీ సరిపోలేదనుకోండి ఉప్పు, తర్వాత మళ్ళీ మూడో రోజున కలుపుతాం కాబట్టి ఆ రోజుని వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువగా వేసుకోవడమే మంచిదన్నమాట. ఇదే గిన్నెతోటి ఒక గిన్నె ఆవపిండి తీసుకుంటున్నాను. ఇదిగోండి కారం. కారం మాత్రం గిన్నెన్నర తీసుకోవాలండి.
ఇక్కడ ఈ గిన్నెతోటి కారం వేయడం సీన్ స్కిప్ అయిందండి. ఈ గిన్నెతోటి గిన్నెడు తీసుకుని ఇంకో హాఫ్ గిన్నె తీసుకున్నాను.
ఇదిగోండి ఇంకో హాఫ్ గిన్నె అనమాట, అంటే గిన్నెన్నర కారం వేసుకోవాలి. ఇదిగోండి అన్నీ వేసేసాము. అన్నీ అంటే కారం వరకు వేసాము. ఓకే, ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. కలపడంలో ఉంది ఇప్పుడు, మరి కొంచెం పెద్దగా ఉంది, ఏ విధంగా కలుపుతానో తెలీదు. <laughs> ఇదిగోండి నువ్వుల పిండి కూడా వేసేసుకోవాలి. ఈ నువ్వుల పిండి వేసుకోవడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి వెల్లుల్లి పేస్ట్ ఒకటి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇప్పుడు మన ప్రతాపం తెలుస్తుంది అనమాట.
కారం మండిపోతే గ్లౌజ్ వేసుకోవాల్సింది నువ్వు అసలు.
అవును, గ్లౌజులు వేసుకోవాల్సింది. పెద్ద గ్లౌజులు ఉన్నాయి, చిన్నవి లేవు ఇంట్లో. కొంచెం వెడల్పుగా ఉంటే బాగుండేది, అయినా పర్వాలేదులేండి, కొంచెం టైం పడుతుంది కానీ కలిపేయగలను. అందుకని ఇలా కొంచెం కిందకి పెట్టుకున్నాను అనమాట. టేబుల్ మీద అయితే ఈ కారం ముఖం మీదకి వచ్చేస్తుంది, అందు గురించి ఇలా కిందకి పెట్టుకుని గరిటె పెట్టామనుకోండి గరిటె దిగదు ఈ ముక్కల్లోకి. ఆయిల్ వేసిన తర్వాత దిగుతుంది కానీ ఇప్పుడు దిగదు. ఆ చేతితోటి కలపడం కరెక్ట్ అనమాట. ఈ ఉప్పు కారం ఇదంతా ముక్కలకి బాగా పట్టాలి. ఈ వేళ బాబుని ఎత్తుకోకూడదు నేను అసలు కదండి, చేతులు మండిపోతాయి. తలుపు తీయద్దునన్న ఘాటు వచ్చేస్తుంది. ఇదిగోండి మొత్తం మీద ఎలా అయితే కలిపేసానండి ఉప్పు కారమును. చేతులు మండడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొంచెం మండటం తగ్గుతుంది. 4 కేజీలు పప్పు నూనె, అంటే నువ్వుల నూనె అనమాట. కట్టిగారం నుంచి తీసుకొచ్చారండి. ఇప్పుడు ఒక ఎంత ఒక హాఫ్ వేసాను, 2 కేజీల వరకు వేసాను. ఒకసారి కలిపిన తర్వాత అప్పుడు మళ్ళీ వేయచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఈజీగా ఉంటుందిలే కలపడానికి. నేను పచ్చళ్ళు ఎప్పుడు చేయబెట్టే కలుపుతానండి ఆవకాయ ఎప్పుడూను, నాకు అలాగే ఇష్టం. గరిటె పెట్టి కూడా కలపచ్చు, గరిటె పెట్టి కలిపితే నాకు అంత తృప్తి అనిపించదు. ఇలా చేతితో కలిపితేనే బాగుంటుంది. చెయ్యి మండనివ్వండి ఏమవనివ్వండి, నేను ఇలాగే కలుపుతాను. ఇంట్లో పట్టించిన కారం అందుబాటులో లేకపోయినా, పట్టించుకోవడానికి వీలుగా లేకపోయినా 3 మ్యాంగోస్ కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు మన వాళ్ళకి పంపించాలి పచ్చడి. వాళ్ళందరూ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి, అప్పుడు కానీ నాకు సాటిస్ఫాక్షన్గా ఉండదు.
నువ్వు చేసిన కష్టానికి ఫలితం తగ్గదు.
చాలామంది మంచి మంచి కామెంట్లు పెడతారండి పచ్చడి మీద, మీరు పచ్చడి బాగా చేస్తారు అది ఇదని. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఏమైనా సరే నా చేతి వంట కనీసం ఈ పచ్చడి రూపంలోనన్నా మీకు అందజేయాలి అనేసి అనుకుంటున్నాను నేను. టేబుల్ మీద పెట్టుకుని కలిపితే వీలుగా ఉండదని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. కలిసిపోయింది, మొత్తం మీద కలిపేసానండి.
కలిపేసావా?
కలిపేసాను. ఎండ వెల్లుల్లిపాయలు వేసేయండి కొంచెం.
వెల్లుల్లిపాయలు చాలామంది పొట్టు తీసేసి వేసుకుంటారండి, కానీ పొట్టు తీసేస్తే తొందరగా మగ్గిపోతాయి, బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అదే ఇలాగా పొట్టుతో ఉన్నదనుకోండి, చక్కగా తినేటప్పుడు ఇలా పొట్టు తీసుకుని తింటే ఇందులోకి ఆయిల్ వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది వెల్లుల్లిపాయ అయితే. రెండు చేతులతో కలుపుతున్నానని ఏమనుకోకండి దయచేసి. ఇలా కలపకపోతే ఈ పచ్చడి కలపడం చాలా కష్టమండి, ఒక చేతితోటి అవ్వదనమాట. అందుకని రెండు చేతులు చాలా నీట్గా శుభ్రంగా కడుక్కొని <laughs> చేస్తాను. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి, ఓకేనండి. ఎందుకంటే మీకు పంపిస్తున్నాను కదా ఈ పచ్చడి, మళ్ళీ ఎవరైనా ఫీల్ అవుతారేమో అని ముందుగానే చెప్తున్నాను. గరిటెలతో కూడా కలవదనమాట. ఇంకోటి, నేను మెంతులు లైట్గా వేగించి వేసానండి. మెంతులు వేసుకున్నప్పుడు మెంతిపొడి వేసుకోవాల్సిన అవసరం లేదు. మెంతిపొడి వేసుకుంటే కనుక మెంతులు వేసుకోక్కర్లేదు. మెంతులే వేస్తామండి మేము ఎక్కువగాను, ఎందుకంటే చక్కగా అక్కడక్కడ పంటి కింద తగిలిందంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకని మెంతులే వేసాను నేను. ఇదిగోండి, మొత్తం మీద కలిపేసాను.
కానీ నూనె పట్టి ఇలా ఉందేమో
నూనె పడుతుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత పైనుంచి నూనె పోసేద్దామండి.
పోసేయ్.
మళ్ళీ మూడో రోజున కలుపుతాం కదా, మూడో రోజుకి ఇంకా ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా వెయ్యాలి నూనె. ఇలా వేస్తేనే చక్కగా ఊరుతుంది అనమాట మంచిగాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, మన వాళ్ళందరికీ నచ్చుతుంది కదా.
చాలా బాగుంది. నచ్చితే గ్యారంటీ నచ్చుతుంది.
నచ్చాలనే నేను చాలా కష్టపడి చేస్తున్నాను.
పచ్చడి స్పెషలిస్ట్ కదా నువ్వు, ఇంకేంటి.
ఇదిగోండి, చక్కగా పచ్చడి కలిపేసాను. మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. నేను కొలత ప్రకారంగా కలిపాను. మీకు ఏమైనా డౌట్లు వస్తే కనుక నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి, నేను డౌట్ క్లియర్ చేస్తాను. ఓకేనండి. ఈ పచ్చడి ఇప్పుడు ఈ రోజుతోటి ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు మిమ్మల్ని అడ్రస్లు పెట్టమన్నాను కదండి. అడ్రస్లు వచ్చిన తర్వాత నేను మూడో రోజున కలుపుతాను కదా, ఆ రోజున ప్యాకింగ్ అవుతుంది. ప్యాకింగ్ అయిన తర్వాత వెంటనే మీకు కొరియర్ అంటూ వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. నాకు రెగ్యులర్గా కామెంట్లు పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మీరు తప్పకుండా అడ్రస్లు పెట్టండి. మీకు ఈ పచ్చడి మూడో రోజున ప్యాకింగ్ చేసేసి కొరియర్ ద్వారాగా మీకు పంపించేస్తాం, మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనండి. అడ్రస్ మాత్రం కరెక్ట్గా పెట్టండి.
నేను ఈమెయిల్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. మీరు ఈమెయిల్కి అడ్రస్ పంపించేస్తే మేము డైరెక్ట్గా మీకు కొరియర్ పంపించేస్తామన్నమాట. అప్పుడు మీరు నా చేతి వంట టేస్ట్ చూసి ఎలా ఉంది అనేది మీరు కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా మీరు కామెంట్ రూపంలో తెలియజేద్దరు కానీ. ఓకేనండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మీకు ఏదో ఒకటి పంపించాలని. ఇప్పుడు ఆవకాయ పచ్చడి అంటే చాలామంది ఇష్టపడతారు కదండి. వెజ్ తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరికైనా సరే ఆవకాయ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని అందరికీ ఉపయోగపడేలాగా నేను ఆవకాయ పచ్చడి పంపిస్తున్నాను. మీరు తప్పకుండా టేస్ట్ చేద్దరు కానీ. ఓకేనండి. అడ్రస్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మరి ఈ వీడియో ఇంతటితో ఆఫ్ చేస్తున్నానండి. మళ్ళీ మూడో రోజుని పచ్చడి కలిపి ప్యాకింగ్ చేయడం దగ్గర నుంచి ఇంకో వీడియో వస్తుంది అనమాట మీకు. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.